Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ఎన్నికల సమయంలో నాయకులు హామీ ఇవ్వడం జరిగింది ప్రజలకు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు కావస్తున్నా ఇంతవరకు సూపర్ సిక్స్ పథకాలపై ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు ప్రభుత్వం. దీంతో కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని ప్రతిపక్ష నాయకులు విమర్శలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొదటగా పింఛన్లు పెంచి పంపిణీ చేయడం జరిగింది. అలాగే తర్వాత సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పినారు. ఆ పథకం కూడా అమలు చేశారు. తర్వాత ఇంకా మిగతా పథకాలు చాలా ఉన్నాయి. 19 సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకు 1500 రూపాయలు, తల్లికి వందనం, రైతు భరోసా కింద అంటే పంట సహాయం కింద సంవత్సరానికి 20,000 అన్నదాతలకు అందించడం, అలాగే 50 ఏళ్ళు దాటిన వారికి బీసీలకు పింఛన్లు ఇస్తామని కూటమి ప్రభుత్వం నాయకులు అప్పట్లో చెప్పడం జరిగింది. అదే కాకుండా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని కూడా చెప్పారు. ఇలా చాలా పథకాలు కూటమి ప్రభుత్వం నాయకులు చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం నాయకులు పథకాలపై ప్రజల్లో చర్చ జరగకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. వైసీపీ నాయకులు చేసే విమర్శలు నిజమా కాదా? కూటమి ప్రభుత్వం అలాగా చేస్తుందా అంటే అవుననో కాదనే చర్చ ఒకటి ప్రజల్లో సాగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా ఆరోపణలు వచ్చాయి. నాయకుల మీద కావచ్చు, ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కావచ్చు, వీరిపైన చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఇలా వాళ్ళ ఆరోపణలు చేయడము తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే మీడియా దాన్ని ఎక్కువగా ఫోకస్ పెట్టి ఎక్కువగా విష ప్రచారం చేస్తుండడంతో ప్రజల్లో సూపర్ సిక్స్ పథకాలపై చర్చ జరగడం లేదని వైసీపీ నాయకులు అంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతుంది. మొదటగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రుషికొండపై అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 500 కోట్ల రూపాయలు వెచ్చించి అద్భుతమైన భవనాలు నిర్మించారు. దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఆయన కుటుంబ సభ్యుల కోసం, ఆయన సొంత అవసరాల కోసం రుషికొండలో భవనాలు నిర్మించారని తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి ప్రభుత్వం నాయకులు విమర్శలు చేశారు. అప్పట్లో అది ఒక చర్చగా మారింది. రుషికొండ అంశం అయిపోయాక తర్వాత తిరుమల లడ్డుపై ఒక ప్రచారం జరిగింది. తిరుమల లడ్డులో నెయ్యికి బదులు జంతువుల కొవ్వు కలిపేలా వైసీపీ ప్రభుత్వం సహకరించింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఇదంతా జరిగింది. భక్తులను అప్రతిష్ట చేసేలా ఆ ప్రభుత్వం వ్యవహరించిందని కూటమి ప్రభుత్వం నాయకులు స్వయాన ముఖ్యమంత్రి గారే ప్రస్తావించడంతో ఆ అంశం పెద్ద చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలోనే కాకుండా దేశమంతా ఆ అంశాన్ని చర్చించుకున్నారు. తర్వాత వరదల సమయంలో ప్రకాశం బ్యారేజ్ను బోట్లతో ఢీకొట్టి ఆ నీళ్ళన్నీ ప్రజల మీదకు వెళితే, ప్రజలు మృతి చెందితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో వైసీపీ నాయకులు బోట్లతో ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టాలని చూశారని ఒక ప్రచారం జరిగింది. అది కొన్ని రోజుల పాటు ఆ ప్రచారం అలాగే సాగింది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేయడం ప్రారంభించింది కూటమి ప్రభుత్వం. ఆ చర్చ దాదాపు ఒక నెలకు పైగా జరిగింది. మళ్ళీ తర్వాత ఇప్పుడు కాకినాడ పోర్టు నుంచి ప్రభుత్వం పేదలకు అందించే రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారు. ఈ అంశాన్ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చారు. ఈ అంశంలో ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం అక్రమ రవాణా ఎక్కువగా జరిగింది. ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ఉన్నారని ఆరోపణలు చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం నాయకులు. ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఏదో ఒక విధంగా ప్రచారం చేస్తూనే ఉంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. ఇలా ఏదో ఒక అంశాన్ని తెరపైకి తెస్తుండడంతో ఆ విషయాలను ప్రజలు చర్చించుకోవడానికే సరిపోతుంది. ఇక కూటమి ప్రభుత్వం అమలు చేస్తామన్న సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలు చర్చించుకునే అవకాశమే లేకుండా ప్రభుత్వ పెద్దలు ఏదో ఒక విష ప్రచారాన్ని చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ఇవన్నీ మనం చూస్తే, ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం చూస్తే, ఎవరైనా మీరు కూడా ఈ విషయాలను ఒక్కసారి ఆలోచించండి. అది ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతి నెల ఏదో ఒక అంశంపై రాష్ట్రంలో చర్చ జరుగుతూనే ఉంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని అప్పట్లో నాయకులు ప్రజలకు హామీ ఇచ్చారు. కానీ 6 నెలలు దాటిపోతున్నా ఇంతవరకు సూపర్ సిక్స్ పథకాలపై నాయకులు మాట్లాడడం లేదు. పథకాలు ఎప్పుడు అమలు చేస్తామో కూడా చెప్పడం లేదు. ఆ చర్చ ప్రజల్లో జరగకుండా ఏదో ఒక అంశాన్ని తెరపైకి తీసుకొస్తూ ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ ఈ 6 నెలల్లో బయటకు వచ్చినవే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఏదో ఒక రూపంలో ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. సూపర్ సిక్స్ పథకాల గురించి మాత్రం ప్రజల్లో చర్చ జరగకుండా ప్రభుత్వం జాగ్రత్త పడుతుంది అని మనం చెప్పవచ్చు.